అందరికీ నమస్కారం. నా పేరు doctor Paladugu Lakshmi Narayana, orthopaedic surgeon from Guntur. మమ్మల్ని చాలామంది మా పిక్క కండరాలు పట్టేస్తున్నాయి డాక్టర్ గారు, పిక్క కండరాలు నొప్పిగా ఉంటున్నాయి, ఏం చేయాలని అడుగుతుంటారు. కొంతమంది హాస్పిటల్కి ఓపీడీకి వచ్చినప్పుడు అడుగుతుంటారు. ఇంకా రెగ్యులర్గా ఇంటి దగ్గర కానీ ఏదైనా ఫంక్షన్లో కలిసినా కూడా కొంతమంది మమ్మల్ని అడుగుతుంటారు. సో ఈరోజు ఈ వీడియోలో అసలు పిక్క కండరాలు పట్టేయడానికి కారణాలు ఏంటి, అది ఎలా తెలుసుకోవాలి, ఏం చేయాలి, ఈ వివరాలన్నీ తెలుసుకుందామండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే please subscribe to our channel Lakshman Ortho Care. పిక్క కండరాలు అంటే కాఫ్ మజిల్స్ అంటాము మెడికల్ పరిభాషలో. మోకాల నుంచి గిలక మధ్యలో ఉండే కండరాలని పిక్క కండరాలు అంటాము. ఇవి పట్టేయటానికి మెయిన్గా ఐదు రకాల కారణాలు ఉంటాయి. ఒకటి night cramps or night spasms అంటాం, అంటే రాత్రిపూట ఎక్కువగా ఈ cramps చూస్తుంటారు. రెండోది క్రానిక్ ఎగ్జర్షనల్ cramps అంటాం, అంటే ఏదన్నా బాగా ఎక్కువగా మజిల్స్ మీద స్ట్రెయిన్ పడే యాక్టివిటీస్ చేసే వాళ్ళలో ఈ cramps వస్తుంటాయి. అలాగే ఎక్సర్సైజ్ రిలేటెడ్ cramps, అంటే కొంతమంది ఓవర్గా ఎక్సర్సైజ్ చేసే వాళ్ళలో కూడా ఈ cramps వస్తుంటాయి. నాలుగోది వాస్కులర్ క్లాడికేషన్ cramps, అంటే రక్త సరఫరాలో కండరాలకి రక్త సరఫరాలో తేడా వచ్చినప్పుడు వచ్చే cramps. ఐదోది న్యూరోజెనిక్ క్లాడికేషన్ cramps, అంటే నరాలలో నర్వ్ సప్లైలో తేడా వచ్చినప్పుడు వచ్చే cramps. ఒక్కొక్క దాని గురించి వివరంగా తెలుసుకుందాం. నైట్ cramps ఇది ఎక్కువగా కామన్గా చూస్తుంటాం. అంటే పగలంతా యాక్టివ్గా ఉంటారు, నైట్ టైం వచ్చేసరికి నిద్రలో కానీ నిద్రపోయే ముందు కానీ కాళ్ళు పీకటం, పిక్కలు లాగేయటం, సడన్గా నిద్రలో ఏదైనా పొజిషన్ మారినా దుప్పటి లాక్కుంటున్నా కూడా సడన్గా పట్టేసే అవకాశం ఉంటుంటుంది వీళ్ళలో. ఎందుకంటే పగలంతా యాక్టివ్గా ఉన్నప్పుడు మజిల్స్లో లాక్టిక్ యాసిడ్ అని ఒక ప్రొడక్ట్ ప్రొడ్యూస్ అవుతుంది. ఈ లాక్టిక్ యాసిడ్ ఎప్పుడైతే రాత్రిపూటకి ఆ కండరాల్లో పేరుకుపోయిందో ఈ cramps వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే పగలంతా ఎక్కువగా తిరుగుతున్నప్పుడు వాటర్ కంటెంట్ ఎక్కువగా తీసుకోకపోతే డిహైడ్రేషన్ వల్ల కూడా ఈ cramps వచ్చే అవకాశం అవకాశం ఉంటుంది. అలాగే ఎండలో తిరుగుతూ కొంతమంది జాబ్ చేస్తారు, బండ్ల మీద వెళ్ళటం, ఆటో రిక్షాలు నడపటం, ఇలా ఎండలో ఎక్కువగా తిరుగుతుంటారు. వీళ్ళలో ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్, సోడియం, పొటాషియం ఇలా ఇంబ్యాలెన్స్ అయ్యి సాయంత్రానికి మజిల్ cramps వచ్చే అవకాశం ఉంటుంది. కొంతమందిలో వైటమిన్ డెఫిషియన్సీస్, బీ సిక్స్ కానీ, బీ ట్వెల్వ్ కానీ, వైటమిన్ ఈ కానీ, వైటమిన్ డి కానీ, అలాగే కాల్షియం కానీ, కార్నిటిన్ కానీ ఇలా డెఫిషియన్సీ ఉన్న వాళ్ళలో కూడా నైట్ cramps లేదా నైట్ స్పాజమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కొన్ని మెడికల్ కండిషన్స్, కొన్ని మెడిసిన్స్ వాడే వాళ్ళలో కూడా ఈ ప్రాబ్లం రావచ్చండి. కార్డియాక్ ప్రాబ్లమ్స్ కానీ, లివర్, కిడ్నీ ప్రాబ్లమ్స్ కానీ, కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్నా, అలాగే కొన్ని మెడిసిన్స్, స్టాటిన్స్ అంటే కొలెస్ట్రాల్ తగ్గడానికి వాడే కొన్ని మెడిసిన్స్ వల్ల, బీపీ తగ్గడానికి వాడే థైజైడ్ డైయూరెటిక్స్ అని, ఐరన్ సుక్రోజ్ ఇంజెక్షన్స్, అలాగే డయాలసిస్ చేయించుకునే వాళ్ళలో, క్యాన్సర్ ట్రీట్మెంట్ వాడే వాళ్ళలో, మైగ్రేన్ ట్రీట్మెంట్ వాడే వాళ్ళలో, బోన్ స్ట్రెంత్కి వాడే టెరిపారటైడ్ వాడే వాళ్ళలో, ఇలా వీళ్ళల్లో కొంత మజిల్ ఫ్యాటిక్ లేదా మజిల్ cramps వచ్చే అవకాశం ఉంటుంది. సో దీనికి ఏం చేయాలంటే ఈ మెడికల్ కండిషన్స్ అన్ని కంట్రోల్లో పెట్టుకోవాలి. కొన్ని డ్రగ్స్ cramps వస్తుంటే చేంజ్ చేసుకోవాలి. అలాగే వాటర్ కంటెంట్ అనేది బాగా యాక్టివ్గా ఉండే వాళ్ళు వాటర్ కంటెంట్ సరిపడా తీసుకోవాలి. ఎండలో తిరిగే వాళ్ళు వాటర్ బాగా తీసుకోవటం, అలాగే అవసరమైతే ఈవినింగ్కి ఒక ఎలక్ట్రాల్ పౌడర్ లేదా ఓఆర్ఎస్ లిక్విడ్ అంటాము, దీన్ని తీసుకోవడం మంచిది. వైటమిన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళు ప్రాపర్గా చెక్ చేయించుకొని ఆ వైటమిన్ సప్లిమెంట్స్ తీసుకుంటే ఈ cramps అనేది దాదాపు రావండి. అలాగే ఒకవేళ వస్తుంటే కనుక మనం పడుకునే ముందు ఒక fifteen minutes calf stretching exercises, massage లాగా చేసుకోవాలి. నైట్ టైం ఎప్పుడైనా సడన్గా క్రాంప్ వచ్చినప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ మసాజ్ లాగా కానీ స్ట్రెచ్చింగ్ కానీ చేస్తే ఇవి తగ్గిపోతాయండి. సెకండ్ ప్రాబ్లం వచ్చేసి క్రానిక్ ఎగ్జర్షనల్ cramps అంటాం. అంటే మిలిటరీ సోల్జర్స్ కానీ అథ్లెట్స్ కానీ ఎక్కువగా ఓవర్ వెయిట్స్ లిఫ్ట్ చేసే వాళ్ళలో ఆ మజిల్స్ మీద ప్రెషర్ పెరిగిపోయి ఆ కంపార్ట్మెంట్స్లో ప్రెషర్ పెరిగిపోయి కాఫ్ మజిల్ పెయిన్స్ లాగా, కాఫ్ cramps లాగా వస్తుంటాయి. సో కొంత వీళ్ళు యాక్టివిటీని మాడిఫై చేసుకొని ఎక్సర్సైజులు కంట్రోల్డ్గా చేయటం, వాటర్ కంటెంట్ రెగ్యులర్గా తీసుకోవడం చేస్తే వీటి నుంచి బయటపడవచ్చు. ఎక్సర్సైజ్ రిలేటెడ్ cramps అంటాం. కొంతమంది కంటిన్యూస్గా ఓవర్గా టూ టు త్రీ అవర్స్ కూడా ఎక్సర్సైజ్ చేస్తుంటారు. రన్నింగ్ కానీ, ట్రెడ్మిల్ కానీ, జాగింగ్ కానీ ఇలా చేస్తుంటారు. సో ఇలా చేయటం అనేది అస్సలు మంచిది కాదండి. ఆ మజిల్స్ అనేది కొంత ఫ్యాటిగ్యూ వచ్చి లాక్టిక్ యాసిడ్ లెవెల్స్ పెరిగిపోయి అసలు ఎక్సర్సైజ్ చేయడానికి కూడా ఇబ్బంది పడే స్టేజ్ వస్తుంది. ఒక హాఫ్ అన్ అవర్ ఎక్సర్సైజ్ చేసినప్పుడు ఒక ten to fifteen minutes break ఇవ్వాలి, కొంత వాటర్ తీసుకోవాలి మధ్యలో. ఇలా బ్రేక్స్ ఇస్తూ చేసుకుంటే ఇబ్బంది ఉండదండి. నాలుగోది వచ్చేసి వాస్కులర్ క్లాడికేషన్. ఇందులో బ్లడ్ సప్లై అంటే ఆర్టీరియల్ సప్లై, అంటే గుండె నుంచి మన కండరాలకి రక్తం తీసుకెళ్లే రక్తనాళాలలో కొవ్వు పేరుకుపోయి అథెరోస్క్లెరోసిస్ అనే కండిషన్ ఏర్పడి రక్త సరఫరా తగ్గిపోయి మజిల్స్కి క్లాడికేషన్ పెయిన్ లాగా వస్తుంటుందండి. ఇది చాలా సివియర్ స్టేజెస్లో కూడా వస్తుంటుంది చాలా మందిలో. దీనికి కారణాలు ఏంటంటే కొన్ని మెడికల్ కండిషన్స్, డయాబెటీస్ కానీ, హైపర్ టెన్షన్ కానీ, హైపర్ లిపిడిమియా అంటే కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువ ఉండటం కానీ వీళ్ళలో, అలాగే స్మోకింగ్ ఎక్కువ చేసే వాళ్ళలో, వీళ్ళలో పెరిఫెరల్ ఆర్టీరియల్ డిసీజ్ అనే ఒక కండిషన్ వచ్చి రక్త సరఫరా తగ్గిపోయి ఫ్రీక్వెంట్గా కొంత దూరం నడవగానే రెస్ట్ తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. దీన్ని వాస్కులర్ క్లాడికేషన్ అంటాం. ఇంకా సివియర్ స్టేజ్లో రెస్ట్లెస్ లెగ్ సిండ్రోమ్ అంటాం. అంటే కొంత రెస్ట్ తీసుకుంటే కానీ ఈ cramps అనేవి తగ్గవు. అలాగే వీనస్ క్లాడికేషన్ అంటాం. అంటే కాలు నుంచి గుండె వైపు తీసుకెళ్లే రక్తనాళాలని వీన్స్ అంటాము. ఈ వీన్స్లో ప్రాబ్లం ఉన్నా కూడా వ్యారికోజ్ వీన్స్ కానీ, ఆ వీన్స్లో వాల్వ్స్లో ప్రాబ్లం ఉన్నా, కొంతమంది లాంగ్ స్టాండింగ్ చేసే వాళ్ళలో క్రానిక్ సిట్టింగ్ జాబ్స్లో వీనస్ స్టాసిస్ అంటే బ్లడ్ అంతా కింద కాళ్ళలో పేరుకుపోయి ఎడిమా వచ్చి ఇలా మజిల్ cramps కూడా వచ్చే అవకాశం ఉంటుందండి. సో దీన్ని ప్రాపర్గా చూపించుకొని ఆ స్మోకింగ్ అవి ఆపేసి ఆ మెడికల్ కండిషన్స్ అన్ని కంట్రోల్లో పెట్టుకొని కొంత కంప్రెషన్ స్టాకింగ్స్, ఎలివేషన్ పెట్టుకుంటూ స్ట్రెచింగ్ ఎక్సర్సైజ్ చేసుకుంటే వీళ్ళలో బ్లడ్ సర్క్యులేషన్ పెరిగి కొంత బ్లడ్ సర్క్యులేషన్ పెరగడానికి మందులు కూడా ఉంటాయి. అవి వాడుకుంటే ఈ మజిల్ cramps అనేది తగ్గుతుందండి. ఇంకొకటి వచ్చేసి న్యూరోజెనిక్ క్లాడికేషన్. అంటే మనకి కాళ్ళలోకి వచ్చే నరాలు మెయిన్గా నడుములో ఉంటాయండి. ఆ నడుములో ఎప్పుడైతే డిస్క్ ప్రాబ్లమ్స్ కానీ లంబార్ కెనాల్ స్టీనోసిస్ కానీ వచ్చినప్పుడు ఆ కాళ్ళలో నరాలు కండరాలకి నర్వ్ సప్లై డ్యామేజ్ అయిపోయి న్యూరోజెనిక్ క్లాడికేషన్ లాగా వస్తుంది. సో ఇది ప్రాపర్గా డాక్టర్కి చూపించుకొని ఆ డిస్క్ ప్రాబ్లం కానీ స్టినోసిస్ ప్రాబ్లం కానీ ఉంటే దాన్ని ట్రీట్ చేసుకుంటే ఈ ప్రాబ్లం తగ్గిపోతుంది. సో ఇలా ఈ ఐదు కారణాల వల్ల పిక్క కండరాలు పట్టేయడం అనేది జరుగుతుంది. డాక్టర్ గారిని చూపించుకొని మీకున్న ప్రాబ్లం ఏ కారణం వల్ల వచ్చిందో తెలుసుకొని దానికి ప్రాపర్గా ట్రీట్మెంట్ తీసుకుంటే దీని బారి నుంచి బయటపడవచ్చండి. Thank you so much for listening.